రెండు బస్సు యాక్సిడెంట్లు చూసాము. ఒకటి చేవెళ్ళ, ఆ? అలాగే కర్నూలు. ఇన్ని జరిగిన తర్వాత కూడా బస్సు ఎక్కడం అంటే బుద్ధి లేని పనే అని తెలుసు. ఆ, అయినా మాకు రైలు దొరకలేదు అని మా టైం మేము నరసాపురం నుంచి ఉపన్యాసం ఇచ్చి బస్సు ఎక్కాం. ఇంకో దిక్కు లేదు, ఇప్పుడు రైలు దొరకదు, రేపు పొద్దున్న హైదరాబాద్లో ఉండాలి. కానీ ఇది ఏంటి అసలు, ఏదో విమానం వెళ్ళినట్టు. ఈ స్పీడ్కి ఏమన్నా అంత ఉందా లేదా? అసలు ఆర్టీఓ ఏమన్నా పీకేది ఉందా లేదా? ఎవరు రవాణా శాఖ ఎవర్రా అసలు ఆంధ్రాకి?
ఎవ- ఎవరో ఒకరు ఉంటారు.
ఆ? హోంశాఖ అంటే అనిత గారు, ఆ, అటవీ శాఖ అంటే పవన్ కళ్యాణ్, ఆ?
ఉమ్,
ఈ రవాణా శాఖ ఎవరు నాన్న? ఆ, ఏదో ఇలా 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 అలా ఊగిపోతుంది. అలా పైకి ఎక్కగలవా? ఆ, ఈ సీటు పైకి ఎక్కాలి, ఎక్కేటట్టు లేదు, ఇది నిలబడేటట్టు లేదు.
ఉమ్, ఉమ్,
ఓ ఆ, ఎవడో తరిమినట్టే.
ఉమ్,
చూడు ఎలా ఊగుతున్నావు, అది చూడు చూడు ఎలా ఊగుతున్నావు.
ఉమ్.
ఆ, ఇది అరవై కంటే స్పీడ్ వెళ్ళకూడదు. ఈ స్పీడ్ వెళ్ళి ఏం పీకాలి? The most important not speed, lifes కదా. గవర్నమెంట్ దీనికి స్పీడ్ లిమిట్ పెట్టాలి. ఓ ఊగిపోతుంది రై రయ్యమని కింద పడిపోయేటట్టు. ఆ, ఇదేమన్నా చెయ్యాలి government of Andhra Pradesh and Telangana and central also.
Mandipalli Ramprasad Mandipalli Ramprasad Mandipalli Ramprasad
Make it a rule. ఎవరైనా Bandipalli Ramprasad ఎవర్రా అసలు?
A P revenue department
revenue మనకు కావాల్సింది ఎవరు?
అది రోడ్ ట్రాన్స్పోర్ట్.
ట్రాన్స్పోర్ట్ మినిస్టర్ కలవాలి, ఒకసారి కలవాలి.